హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే కార్మికుల కోసం మంచి Good news అయితే తీసుకొచ్చానండి. సో మన కార్మికులు ఎవరైతే ఉంటారో, సో అనాథరైజ్డ్ వర్కర్స్ ఎవరైనా కానివ్వండి, లైక్ వాచ్మెన్స్ కానివ్వండి, అండ్ మేస్త్రి పని చేసే వాళ్ళు కానివ్వండి, క్లీనింగ్, స్వీపింగ్, సో ఇలాంటి వాళ్ళ కోసం మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మంచి Good news అందించిందండి. సో ఇంతకీ ఆ Good news ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కార్మికులకు మంచి శుభవార్తనైతే అందించిందండి. సో వాళ్ళ యొక్క కనీస వేతన రేట్లను అయితే పెంచడం జరిగింది. సో ఇదొకింత మంచి Good news అని అనుకోవాలి కార్మికులకైతే. సో ఈ చేంజెస్ వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఈ కార్ కార్మికులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ యొక్క కేటగిరీస్ అయితే చూసేద్దాము. లోడింగ్, అన్లోడింగ్, అంతేకాకుండా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానివ్వండి, గనులలో పనిచేసే కార్మికులు కానివ్వండి, అండ్ అంతేకాకుండా హౌస్ కీపింగ్, క్లీనింగ్, స్వీపింగ్, ఇవన్నీ కూడా మనకు ఆ కేటగిరీ కిందకే వస్తాయండి. అనాథరైజ్డ్ కార్మికులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కిందకే వస్తాయండి. సో వీళ్ళకైతే ఇప్పుడు ఏవైతే చేంజ్ చేశారో అమౌంట్, ఇదంతా కూడా అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే మనకు అమల్లోకి రానుంది. మొత్తానికైతే ఇది ఒక మంచి శుభవార్త అని అనుకోవాలి వాళ్ళకు. సో ఇంతకీ చేంజ్ చేసిన రేట్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూసేద్దాం. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసే కార్మికులు కానివ్వండి, సో వాళ్ళకు, అంతేకాకుండా house keeping, loading, unloading, cleaning, sweeping ఇవన్నిట్లో పనిచేసే వాళ్ళకు వచ్చేసి మనకు కనీస వేతనం రోజుకు సెవెన్ ఎయిటీ త్రీ అయితే చేయడం జరిగిందండి. So seven hundred and eighty three rupees అయితే పర్ డే వాళ్ళకైతే రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు సెమీ స్కిల్డ్ ఎవరైతే ఉంటారో, సో ఇది వచ్చేసి మనకు, సో ఈ సెమీ స్కిల్డ్ కార్మికులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసి per day eight sixty eight rupees అయితే వస్తుందండి. So per day eight sixty eight rupees అంటే పర్ మంత్ వచ్చేసి మనకు twenty two thousand five sixty eight rupees అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు సెమీ స్కిల్డ్ కార్మికులకైతే వర్తిస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు నైపుణ్యం కలిగిన క్లరికల్ కానివ్వండి, అంతేకాకుండా వాచ్మెన్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసి రోజుకు కనీస వేతనం నైన్ ఫిఫ్టీ ఫోర్ అయితే చేయడం జరిగింది. అంటే పర్ మంత్ వచ్చేసి twenty four thousand eight nought four rupees అయితే వాళ్ళకు వస్తుందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే నైపుణ్యం కలిగిన, అంటే ఎక్కువ నైపుణ్యం ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసి మనకు పర్ డే మనకు థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుందండి. అంటే మనకు పర్ మంత్ వచ్చేసి twenty six thousand nine ten rupees అయితే ఉంటుంది. సో ఇవన్నీ చేంజెస్ వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. మొత్తానికైతే ఇదొక ఇంత మంచి Good news అని అనుకోవాలి కార్మికులకైతే. అండ్ దీని గురించి ఎలాంటి ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే వీడియో చేస్తానండి. సో ఇంకా మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం, మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. So hope you understand. Thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి, thank you.